ఈ సంతలోని ఐటమ్స్ లో ఇది ఇంకో ప్రత్యేకం అని చెప్పొచ్చు. చూడండి, డెనిమ్ హ్యా డెనిమ్ ఫ్యాబ్రిక్ తో వీళ్ళే ఫ్యాబ్రిక్ తెచ్చేసుకొని స్టిచ్చింగ్ చేయడం, బ్యాగ్స్ ఇలా సేల్ చేయడం జరుగుతుంది. చిన్న చిన్న పౌచులు లాగా, పెద్ద పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ లాగా ఎంత బాగున్నాయండి, చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇవాళ రేపు మన ఫారెన్ లో ఇలాంటివి కొనాలంటే డాలర్స్ వాళ్ళ రేట్ లో చెప్పాలంటే వేల లక్షల్లో కొంటారు. బట్ చూడండి, మనం ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ కూడా ఈ సంతలో వెరీ న్యాచురల్ ప్రొడక్ట్స్ కొనుక్కోవచ్చు.
ఈ మధ్య హైదరాబాద్లోని తార్నాకలో జరిగిన మూలం సంతలో నేను కూడా ఒక స్టాల్ పెట్టడం జరిగింది. అక్కడికి లోకల్ టీవీ ఛానల్ వాళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళు ఏంటంటే యూనిక్గా ఉన్న ప్రోడక్ట్స్ని కొన్ని చూసి వాళ్ళతోటి ఇంటర్వ్యూస్ తీసుకున్నారనమాట. అలా నా స్టాల్ దగ్గరికి కూడా వచ్చి నాతో చిన్న ఇంటర్వ్యూ తీసుకున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. సో అది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. మాలాంటి చిన్న చిన్న బిజినెస్లు ఎదగటానికి ఇలాంటి వారి సపోర్ట్ చాలా అవసరమండి. ఈ ఎగ్జిబిషన్లో మా Liochoice డెనిమ్ బ్యాగ్స్ని చూసి ఛానల్ వాళ్ళు మా స్టాల్ని కవర్ చేయటం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి బ్యాగ్ వెనుక ఉన్న కష్టం, డెడికేషన్, క్రియేటివిటీ ఇవన్నీ కూడా అప్రిసియేట్ చేయటం చాలా చాలా పెద్ద గుర్తింపు అని నాకు అనిపించింది. ఇలా స్థానిక మహిళా ఎంటర్ప్రెన్యూర్స్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి అందరి తరపున నా ధన్యవాదాలండి.